ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. ఈరోజు చెరను చెరగా పట్టుకొని పోవుట అనే అంశము నుంచి మనము కొన్ని వాక్యాలు ధ్యానము చేసుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే, అందుచేత ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులనీయ అనుగ్రహించెనని చెప్పబడినది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగమునకు దిగనని అర్థమిచ్చుచున్నది. దేవునికి స్తోత్రాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి మన జీవితంలో మనకు తెలిసిన భాగం ఏంటంటే ఆరోహణము అనేది మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణము అనగా పైకి ఎత్తబడుట అని అర్థం. అవరోహణం అనగా కిందికి దిగడం అని అర్థం. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే ఆరోహణమాయననగా భూమి యొక్క కింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది అని చెప్పేసి వాక్యం సెలవిస్తున్నది. భూమి యొక్క కింది భాగములోకి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు దిగాలి, ఎందుకు దిగవలసి వచ్చింది, భూమి యొక్క కింది భాగానికి యేసు ప్రభువారు ఎందుకు వెళ్ళాలి అనేది మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ చూడండి ఎనిమిదవ వచనంలో చెరను చెరగా పట్టుకొని పోవుట అంటే చెర అనేది అంటే దాని అర్థం ఏంటిది? ఒకరి చేతిలో బందీగా ఉండడమే చెర. ఈ చెర అనేది చెరగా ఉన్నదట. ఆ చెర అనేది చెరగా ఉన్నది. ఆ చెర అనేది ఆ బందీగా ఉన్నదాన్ని ఎవరి చేతులైతే బందీగా ఆ చెర ఉన్నదో ఆ చెరను చెరగా అంటే ఆ వాళ్ళ చేతుల నుంచి పట్టుకొని పోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి యొక్క కింది భాగములకు దిగెను. ఇక్కడ మనం వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఆరోహణమాయననగా భూమి యొక్క కింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది. ఆరోహణం అంటే పైకి వెళ్ళడము, ఎత్తబడడం అని దాని యొక్క అర్థం. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నది? భూమి యొక్క కింది భాగములకు దిగుతున్నట్టు వాక్యం సెలవిస్తున్నది. మరి భూమి యొక్క కింది భాగమునకు ఎందుకు దిగాలి? ఏం అవసరం ఉండి యేసు ప్రభువారు భూమి యొక్క కింది భాగములకు దిగడానికి మరి ఇష్టపడ్డడు అనేది మనము మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మనం గమనం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇక్కడ రాజు భయపడవద్దు, నీకు ఏమి కనబడినది అని ఆమెను అడగా ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాడు.
ఇక్కడ పన్నెండవ వచనం పదహారవ వచనం చూస్తే, సమూయేలు నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందర పెడితివి? అయితే గమనించినట్లయితే ఇక్కడ సమూయేలు అనటైనా మరి మనకు దేవుని యొక్క వాక్య ప్రకారంగా చూసినట్లయితే ఆ ఇరవై ఐదవ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయములో మొదటి వచనము సమూయేలు మృతి పొందగా అంటున్నాడు. అంటే సమూయేలు ప్రభునందు నిద్రించిండు. లోక సంబంధంగా అందరూ చనిపోయినట్టే చనిపోయిండు. ఇరవై ఐదవ అధ్యాయం మొదటి సమూయేలు ఇరవై ఐదు అధ్యాయంలో సమూయేలు మృతి పొందిండు అంటే హండ్రెడ్ పర్సెంట్ చనిపోయిండు అని అర్థం. ఇక్కడ ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనము చూసినట్లయితే ఇక్కడ ఆ పదమూడవ వచనము, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచున్నాను. అక్కడ పదిహేను వచనం సమూయేలు నన్ను పైకి రమ్మని అంటున్నాడు. అంటే ఇప్పుడు సమూయేలు చనిపోయిన తర్వాత ఎక్కడ ఉన్నాడు? భూమిలో ఉన్నాడు. ఆయన వాక్యం చూసినట్లయితే భూమిలో నుండి పైకి వస్తున్నాడు అట. అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, పరిశుద్ధులు భూమి యొక్క కింది భాగములో ఉండే స్థలము కాదు. భూమి యొక్క మరి కింది భాగంలో ఉండే స్థలము కాదు. ఇక్కడ మనము లూకా సువార్తను గమనించినట్లయితే లూకా సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనము చదివినట్లయితే ఇక్కడ ఆ ఒక ధనవంతుడు ఒక దరిద్రుడు ఉన్నాడు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుట కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అంటే ఇద్దరు ఒకటే రోజు చనిపోయిండ్రు. ఒకరు చనిపోయి ఏమైపోయినట? పాతాళములో బాధపడుతున్నారు. ఇంకొక ఆయన చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు అని వాక్యం సెలవిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకున్న లాజర్ను చూచిండు. అంటే ఇక్కడ మనము వాక్యాన్ని గమనించినట్లయితే ఈ ధనవంతుడు చనిపోయిండు. ఎక్కడ పడ్డాడు? పాతాళములో పడ్డాడు. ఈ పాతాళంలో పడ్డ ధనవంతుడు అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజర్ను చూస్తున్నాడు. అంటే దరిదాపులో ఉంటేనే చూడగలుగుతాడు. మాట్లాడుతున్నాడంటే దరిదాపులో ఉంటే మాట్లాడగలుగుతాడు. అబ్రహాము చెప్పే మాట వింటున్నంటే ఎంతో దగ్గర ఉంటేనే వినబడుతుంది. దేవునికి స్తోత్రాలు. అంటే దీని అర్థం ఏమిటంటే వీళ్ళు అందరూ కలిసి భూమి యొక్క కింది భాగములో ఉన్నట్టు మనం ఈ వాక్యాన్ని బట్టి చూడగలము. పాతాళం ఎక్కడున్నది? పైన అయితే లేదు, కిందనే ఉన్నది, భూమి యొక్క కింది భాగములో. కనుక పాతాళము దగ్గరనే ఈ యొక్క మరి అబ్రహాము, సమూయేలు వారు ఉన్నారు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఇరవై నాలుగవ అధ్యాయము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనములో, అందుకు ఆయన చూచి యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. అందుకైనా వానితో నేడు నేను నీతో కూడా పరదేశులో ఉందునని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతున్న సమయంలో పక్కన దొంగ అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటే నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి భూమి యొక్క కింది భాగములో ఏమున్నదంటే పరదేశి అనేది భూమి యొక్క కింద చెరగా ఉన్నది. పరదేశి అనేది భూమి యొక్క భా కింది భాగములో చెరగా ఉన్నది. పాతాళము, నరకము, నరకము దగ్గర పాతాళం ఉన్నది. పాతాళానికి కొద్ది దూరములో పరదేశి ఉన్నది గనుక పరదేశిలో పరిశుద్ధులు ఉంటారు. సమూయేలు పరిశుద్ధుడు ఉన్నాడు, అబ్రహాము పరిశుద్ధుడు కూడా పరదేశిలో ఉన్నారు. అయితే ఈ పరతి పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు? భూమి యొక్క కింది భాగములే పరిశుద్ధుల ఉండే పరదేశి కూడా భూమి యొక్క కింది భాగంలో ఉన్నది. గమనించండి, వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క పరదేశి కూడా భూమి యొక్క కింది భాగంలో ఉన్నది. ఎలా ఉన్నది? చెరగా ఉన్నది. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన వెంటనే ఎక్కడికి వెళ్తాడట? నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అంటే ఏ ఏ డైరెక్ట్ పోయేది పరదేశికే. కనుక ఎందుకు పరదేశికి పోతున్నాడంటే అది చెరగా ఉన్నది. ఆ చెరను చెరగా పట్టుకొని పోవడానికి పరదేశికి దేవుడు వెళ్ళవలసి వస్తున్నది. దేవునికి స్తోత్రాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా అందరము రెఫరెన్స్ సహా చూసి అధ్యయనం చేస్తేనే మనకు అర్థమవుతుంది, కానీ లేకుంటే కాదు. కనుక ధనవంతుడు చనిపోయిండు, తర్వాత లాజరు కూడా చనిపోయిండు. మరణం అనేది ఇద్దరికి సమానంగానే వచ్చింది. అయితే ధనవంతుడు చనిపోయి పాతాళములో బాధపడుతున్నాడు. దరిద్రుడు చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అబ్రహాము ఎక్కడ ఉన్నాడు? ఆ పాతాళములో ఉన్న ధనవంతుడు చూసంత దగ్గరనే ఉన్నాడు. ఆ పాతాళంలో ధనవంతుడు మాట్లాడంత దగ్గరనే ఉన్నాడు. వినస్తున్నది, మాట్లాడుతున్నంటే దగ్గర ఉంటేనే వినస్తుంది, కానీ దూరం ఉంటే విన రాదు. కనుక ఆ ధనవంతునికి అబ్రహాము రిప్లై ఇచ్చే మరి ఆ దగ్గరనే ఉన్నాడు. అంటే ఎక్కడున్నారు వీళ్ళందరూ కలిసి? భూమి యొక్క కింది భాగములో ఉన్నారు కనుకనే ఒకరినొకరు చూడగలుగుతున్నారు, ఒకరొకరు మాట్లాడగలుగుతున్నారు. కానీ మధ్యలో అగాధం ఉన్నది, ఇటులు అటు పోకుండా అటులు ఇటు పోకుండా. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించాలి. కనుక మరి సాతానుడు మరి పరలోకము, మన పాతాళము, నరకము అనేది దానికి రాజు ఎవరంటే పాతాళపు దూత అంటే సాతానుడే. సాతాను చేతిలో ఈ పరదేశి కూడా ఎలా ఉందంటే చెరగా ఉన్నది, బందీగా ఉన్నది. కనుక ఆ పరదేశి అనేది పరల్ పా పర పాతాళానికి దగ్గరలో ఉన్నది కనుక ఆ పాతాళానికి దగ్గర ఉండే స్థలము కాదు. అందుకే యేసు ప్రభువారు మరి నేరుగా ఆ పరదేశికి వెళ్ళి ఆ చెరగా ఉన్న ఆ పరదేశిని ఆ చెరగా పట్టుకొని మరి ఆ యొక్క పరలోకం దగ్గర పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి యొక్క కింది భాగంలోకి దిగిండని దీని వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకా మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవైలో మనం చూసినట్లయితే, దీర్ఘశాంతము ఇంకా కనిపెడుచుండగప్పుడు పూర్వపు నోవాహు దినముల్లో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపగా వెళ్ళి ప్రకటించెను. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ నోవాహు కుటుంబం కూడా ఎక్కడ ఉన్నారు? నోవాహు ఆయన తరములో నీతిమంతుడు, నిందారహితుడుగా ఉన్నాడు. కానీ ఆయన మరణించిన వెంటనే ఎక్కడికి వెళ్ళిండు? పరదేశికే వెళ్ళాడు. కానీ అది చెరగా ఉన్నది. పరదేశి ఎక్కడ ఉన్నదట? అది చెరగా ఉన్నది. అయితే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక రక్షకుడు వస్తాడు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఒక రక్షకుడు వస్తాడు, కన్యక గర్భమంది కుమారుని కంటది అని చెప్పేసి మన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు మాటకు దేవుడు మనకు తోడని అర్థం. కనుక మన రక్షకుడు వస్తాడని చెప్పేసి వీళ్ళు కనిపెడుతున్నారు పూర్వము నుంచి. కనుక నోవాహు, ఆ తర్వాత సమూయేలు, అబ్రహాము వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? పరదేశులో ఉన్నారు. పరదేశి ఎలా ఉన్నది? చెరగా ఉన్నది. చెరగా ఉన్నది. వీళ్ళు విశ్వాసులే కానీ ఆ సాతాను చేతిలో చెరగా ఉన్నది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేసిండంటే ఆ యేసు రక్తము ప్రతి పాపల నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక ఏ సాతానుడైతే ఈ పరదేశిని తాను చేతులకు తీసుకొని భూమి యొక్క కింది భాగంలో పెట్టుకున్నాడో, యేసుక్రీస్తు ప్రభువారు మరి మన కొరకు సిలువలో మరణించి ఆయన రక్తమును సాతాను చేతిలో పోసి మనల్ని ఆ చెరగా ఉన్న ఆ యొక్క పరదేశిని మన ఆయన రక్తంతో మనల్ని కొనుక్కొని ఆ చెరను చెరగా పట్టుకొని ఆ పరలోకం దగ్గరికి వెళ్ళి ఆ ఆ యొక్క పరదేశిని పరలోకం దగ్గర పెట్టి మళ్ళా మన కొరకు మరి ఈ భూమి మీదకి వచ్చినట్టు మనము చూస్తున్నాం. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరదేశికి వెళ్తున్న సమయంలో మరి దొంగ అంటున్నాడు, అయ్యా మరి నువ్వు నా నీ రాజ్యంతో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేడు నీవు కూడా నాతో ఒక పాటు పరదేశంలో ఉందో అని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఎందుకంటే ఆ పరదేశంలో ఒక రక్షకుడు వస్తాడని చెప్పేసి ఆ యొక్క అబ్రహాం ఎదురు చూస్తున్నాడు, తర్వాత నోవాహు ఎదురు చూస్తున్నాడు, తర్వాత సమీర్ ఎదురు చూస్తున్నారు. కనుక మరి నేనే రక్షకుడి అన్నట్టుగా మరి వారికి తెలవాలి అని చెప్పేసి నీవు కూడా నాతో పాటు పరదేశంలో ఉందు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో దొంగ కూడా ఆ మా యొక్క ఆత్మల దగ్గరికి ఆత్మరూపంగానే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా మీరు ఎవరయ్యా అంటే, మరి మీరు ఎదురు చూస్తున్న రక్షకుడు నేనే అని చెప్పేసి యేసు ప్రభువారు చెప్తున్నప్పుడు, అయ్యా నీవే రక్షకుడు అన్నట్టు మాకు రుజువేంటి అని చెప్పేసి ఆ యొక్క ఆత్మలు అడుగుతున్నప్పుడు ఈ సిలువలో మరి మారు మనసు పొందిన దొంగ పరదేశికెళ్ళి సాక్ష్యం ఇస్తున్నాడు. అవునయ్యా, ఈ యేసు ప్రభువారే మరి క్రూరమైన హింసను మరి భరించిండు, క్రూరమైన ఆ బాధను భరించిండు, వేదనను భరించిండు, దుఃఖమును భరించిండు, ప్రజల కొరకు పాపాల కొరకు ఈయన సిలువ మోసిండు, సిలువకేయబడ్డాడు, ఆయన ఒంటిలో రక్తమంతా కార్చబడ్డది, రక్త ప్రోక్షణ అనేది పాప క్షమాపణ లేదు అన్నట్టు మరి ఆ రక్త ప్రోక్షించింది యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పేసి అక్కడ ఉన్న ఆ ప పా ఆ పరదేశంలో ఉన్న ఆత్మలకు ఈ శిలువలో ఉన్న దొంగ కూడా ప్రకటించినప్పుడు వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. అబ్బా, మేము ఇంతకాలం ఎదురు చూస్తున్న రక్షకుడైన యేసయ్య అని చెప్పేసి అందరూ ఆ అబ్రహాము తర్వాత మరి చూసినట్లయితే మనకు ఆ సమూయేలు, తర్వాత ఈ నోవాహు, వీళ్ళందరూ ఎంతో సంతోషంగా యేసు ప్రభువుని ఎదుర్కొన్నారు. అందరూ కలిసి యేసు ప్రభు వారు తన రక్తము చేత ఆ రక్తమును సాతాను చేతిలో పోసి ఈ యొక్క చెరగా ఉన్న ఈ యొక్క పరదేశిని మళ్ళా పట్టుకొని ఆ యొక్క పాత పరలోకపు దగ్గర పెట్టి మరి భూమి మీదకి వచ్చి మూడు రోజులు తిరిగి లేచినట్టు మనము వాక్యంలో చూడగలం. కనుక యేసు ప్రభు వారిని మరి ఆ శిష్యుడు ఒక శిష్యుడు అడుగుతున్నాడు ఏమనంటే, ఆ ఒక ఒక సైనికుని యొక్క చెవి తెగ నరుకుతాడు. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు కదా, కత్తిని వారిలో ఉంచుకొనుము, ఈ సమయం నేను వేడుకున్నట్లయితే నా తండ్రి పన్నెండు సేన వ్యూహముల కంటే సైన్యమును పంపించడా అంటున్నాడు. అంటే యేసు ప్రభు తలుసుకుంటే దేవుని దూతలొచ్చి కాపాడుతారు. అయితే పేతురేమో యేసు ప్రభును కాపాడాలనుకుంటాడు. కానీ యేసు ప్రభు వారు ఎందుకు కాపాడుకోవడానికి ఇష్టపడతాడంటే ఆత్మల దగ్గరికి పోవాలనే ప్రోగ్రాం ఉన్నది కనుక ఆత్మల దగ్గరికి ఎట్లా పోవాలంటే ఆత్మరూపంగానే పోవాలి అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆత్మల దగ్గరికి పోయి ప్రకటించాలంటే శరీరంతో పోరాదు, అంటే శరీరాన్ని విడిచిపెట్టాలి. కనుక ఆత్మల దగ్గరికి పోవాలంటే ఆత్మరూపకాన్ని పోవాలి. కనుక పేతురు మరి నీ కత్తిని నువ్వు ఆ ఒర్రలో పెట్టుకో అని చెప్పేసి అంటున్నాడు. అంటే పేతురు ఎంత కాపాడాలని చూసినా కానీ యేసు ప్రభువారు మరి నన్ను కాపాడినందుకు చాలా కృతజ్ఞతలు, కాపాడుతున్నందుకు కృతజ్ఞతలు అంటలేడు యేసు ప్రభువారు. ఎందుకంటే ఆయనకు ఒక పర్పస్ ఉన్నది. అందుకే యేసు ప్రభువారు యోహాను సువార్త పదవ అధ్యాయంలో అంటున్నాడు, ఎవడు నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకుంటకు నాకు అధికారం కలదు. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారిని భటులు క్రూరంగా సిలువకేసి కొరడాతో కొట్టి ముండ్ల కిరీటం పెట్టి చేతులకు మేకులు కొడితే మనం చాలా బాధపడతా ఉంటాం. కానీ అక్కడ యేసు ప్రభువారు స్వయం చెప్తున్నాడు, వాళ్ళు ఏదో చంపాలని చేశారని మీరు అనుకోకండి, నా అంతట నేనే ప్రాణం పెడుతున్నాను, నా అంతట నేనే తిరిగి తీసుకుంటా అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక అంటే ఆ చెర అనేది చెరగా ఉండొద్దని దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఆ చెరను మరి తీ ఆ చెరగా ఉన్నదాన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళాలంటే ఆత్మల దగ్గరికి ఆత్మరూపంగా వెళ్ళడానికి శరీరమును దేవుడు అప్పగించుకున్నాడు మరణానికి. దేవునికి స్తోత్రాలు. మరణానికి అప్పగించుకున్నాడు. అప్పుడు ఆయన సమాధి చేసినప్పుడు ఆయన పరదేశ్ వెళ్ళిపోయాడు. డైరెక్ట్ వెళ్ళిపోయి ఆ సిలువలో ఉన్న దొంగను కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకి చెప్తున్నాడు, మీరు ఎంతకాలం ఎదురు చూస్తున్న రక్షకుడైన యేసయ్యను నేనే అన్నప్పుడు అప్పుడు ఆ పూర్వకాలపు ప్రవక్తలు భక్తులందరూ కలుసుకొని సంతోషించిన తర్వాత దొంగిచ్చిన సాక్షిని బట్టి వాళ్ళు సంతోషించారు. నిజమే, నేను కళ్ళ చూసినయ్యా, మీకు రక్షకుడు అంటే ఈయనే, ఎలా చెప్పగలను అంటే ఎంతో మరి అమ్మ అమ్మలారా నా కొరకు ఏడవకండి అంటున్నాడు, మీ కొరకు ఏడవని అన్నాడు. కనుక ఆ ఆ భారము, ఆ బాధ్యత, ఆ పాపాల కొరకు వచ్చిన ఆ సందర్భం అనేది ఆ యొక్క దొంగ వివరించినప్పుడు వాళ్ళందరూ సంతోషించారు. కనుక దేవుడు ఆ చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులు అంటే పరలోకం దగ్గర పెట్టాడు. కనుక దేవుడు చేసిన ఒక పర్పస్ ఏమిటంటే లూకా సువార్తలో ఒక మాట అంటాడు, ఏమని? ప్రభు ఆత్మ నా పైన ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు నన్ను పంపి ఉన్నాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ప్రభు ఆత్మ నా మీద బీదలకు సువార్త ప్రకటించి నన్ను పంపి ఉన్నాడు, చెరలో ఉన్న వారికి విడుదల. అంటే భూమి మీద ఉన్న వారికి సువార్త ప్రకటించడము జరిగింది, చెరలో ఉన్న వారికి విడుదల కూడా జరిగింది. ఈ రెండు పర్పస్లలో దేవుని యొక్క మరి గొప్ప త్యాగం జరిగింది. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.